ఏదో ఒక పని మీద కొత్త ఊరికి వెళుతుంటాం. అక్కడే 4 రోజులు ఉండాలని ప్లాన్ చేసుకుంటాం. అయితే అనుకోని అవాంతరం ఎదురవుతుంది. మరో 4 రోజులు అక్కడే ఉండాల్సి వస్తుంది. దానికే కంగారు పడిపోతుంటాం. అలాంటిది సునీత విలియమ్స్ 8 రోజుల ట్రిప్ కోసం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళారు. కానీ 9.5 నెలల పాటు అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. అయినా తొణకలేదు, బెణకలేదు. చాలా ధైర్యంగా అక్కడే ఉన్నారు. ఆమె ఆత్మస్థైర్యాన్ని ఏమని వర్ణించగలం? ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఒక పేరు మారుమోగుతుంది, అదే సునీత విలియమ్స్. ఎందుకు అంటే 286 రోజుల సుదీర్ఘ ఐఎస్ఎస్ యాత్ర తర్వాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి సునీత విలియమ్స్ భూమి మీదకి చేరుకున్నారు. ఆమె అక్కడ ఉండగా చాలా అవాంతరాలు ఎదురయ్యాయి తిరిగి రావడానికి. అయినా ఎలాంటి ధైర్యం సడలకుండా అక్కడ ఉండిపోయారు. ఎట్టకేలకు 9.5 నెలల తర్వాత బుధవారం తెల్లవారుజామున భూమి మీదకి చేరుకున్నారు ఆ యోధురాలు. ఐఎస్ఎస్లో దాదాపు 9.5 నెలల పాటు ఉన్నప్పుడు, లేకపోతే చాలా పర్యాయాలు ఆవిడ తిరుగు ప్రయాణం వాయిదా పడినప్పుడు, అసలు ఎప్పుడు వస్తామో వస్తామో రామో అని తెలియనప్పుడు కూడా ఎలాంటి ధైర్యాన్ని కోల్పోకుండా చాలా దృఢచిత్తంతో గడిపారు. తొణకలేదు, బెణకలేదు సునీత. సుదీర్ఘ సమయం తర్వాత పుడమికి చేరుకున్నా కూడా అదే ధైర్యాన్ని, అదే ఆత్మస్థైర్యాన్ని ఆమె కనబరిచారు. ఎప్పుడైతే ఈ స్టార్ ఎక్స్కి సంబంధించిన క్యాప్సూల్ నుంచి బయటకు వచ్చారో వెంటనే చిరునవ్వులు చిందిస్తూ అందరికీ అభివాదం కూడా చేశారు. అంతటి సునీత తెగువను వర్ణించడానికి మన మాటలు సరిపోతాయా అసలు? 2024 జూన్ 5వ తేదీన మరో వ్యోమగామి బుచ్ విల్మోర్తో కలిసి బోయింగ్ స్టార్ లైనర్లో సునీత విలియమ్స్ ఐఎస్ఎస్కు వెళ్లారు. కేవలం 8 రోజుల యాత్ర కోసం ఐఎస్ఎస్కు వెళ్లిన సునీత స్టార్ లైనర్లో వచ్చిన సాంకేతిక సమస్యలతో 286 రోజుల పాటు అక్కడే గడిపారు. సునీత వయస్సు 59 సంవత్సరాలకు పైగానే అయినప్పటికీ ఎలాంటి బెదురు లేకుండా, అదురు లేకుండా ధైర్యంగా ఐఎస్ఎస్లో ఉన్నారు. అలాంటి సునీతను తిరిగి భూమి మీదకి తీసుకురావడానికి అమెరికా ప్రభుత్వం కూడా చాలాసార్లు తీవ్రమైన ప్రయత్నాలు చేసింది. కాకపోతే ఆ ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. చివరికి ఎట్టకేలకు 2025 మార్చి 18వ తేదీన ఉదయం అక్కడ ప్రయాణం మొదలై 17 గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత స్టార్ ఎక్స్ క్రూ 9 డ్రాగన్లో మరో ముగ్గురు వ్యోమగాములతో కలిసి సునీత విలియమ్స్ భూమి మీదకి వచ్చారు.
9.5 నెలలకు పైగా ఐఎస్ఎస్లో గడిపారు సునీత. దీనివల్ల ఆమె ఆరోగ్య పరిస్థితి ఏమైనా దెబ్బతింటుందా, ఎలా ఉంటుంది అనే డౌట్స్ చాలామందికి వస్తుంటాయి. అంతరిక్షంలో ఎక్కువ రోజులుంటే ఏమవుతుంది అని నిపుణులను అడిగితే వాళ్ళు చెప్పే మాట, భూ వాతావరణానికి అలవాటు పడ్డానికి కొంతకాలం పడుతుందట ఇక్కడికి వచ్చిన తర్వాత. ఎందుకంటే ఐఎస్ఎస్లో గురుత్వాకర్షణ శక్తి ఉండదు. దీనివల్ల శరీరం చాలా తేలిగ్గా మారుతుంది, గాలిలో తేలిపోతున్నట్టుగా ఉంటుంది. అందువల్లే భూమికి తిరిగి వచ్చిన తర్వాత కొంతకాలం నడవడానికి, ఇతర సాధారణ స్థితికి రావడానికి టైం పడుతుందని నిపుణులు చెబుతున్నారు. ఎక్కువ కాలం ఐఎస్ఎస్లో ఉండడం వల్ల శరీరంలో ఉన్న ఎముకలు కూడా పెళుసుబారుతాయట, కండరాల శక్తి క్షీణిస్తుంది. ఐఎస్ఎస్లో ఉన్న రేడియేషన్ తోటి కంటి చూపు సమస్య ఏర్పడే అవకాశం ఉంది అని కూడా నిపుణులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇక రక్త ప్రసరణలో తేడా వస్తుందట, రక్తం గడ్డకట్టే ప్రమాదం కూడా ఏర్పడుతుంది అని నాసా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అందుకోసమే ఐఎస్ఎస్ నుంచి రాగానే నేరుగా రిహాబిలిటేషన్ సెంటర్కు సునీత విలియమ్స్ ఇతర వ్యోమగాములను తరలించారు. అక్కడ వైద్యుల పర్యవేక్షణలో ఉంచారు. భూ వాతావరణానికి వాళ్ళు అలవాటు పడే వరకు, అంటే కొన్ని నెలలు పట్టొచ్చు దానికి, అప్పటి వరకు రిహాబిలిటేషన్ సెంటర్లోనే వాళ్ళని ఉంచుతారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన సునీత విలియమ్స్, ఆమె తోటి వ్యోమగాములు 9 నెలల పాటు అక్కడ ఉన్నారు. ఏం చేశారు అని కూడా చాలామందికి ప్రశ్నలు వస్తుంటాయి. దానికి నాసా చెబుతున్న సమాధానం, ఈ కాలంలో సునీత విలియమ్స్ ఆమె బృందం ఐఎస్ఎస్ నిర్వహణ బాధ్యతలను చూసుకున్నారు. అలాగే చాలా ప్రయోగాలు కూడా చేశారట. అందులో కొన్ని ముఖ్యమైనవి మనం చెప్పుకోవాల్సి వస్తే, అంతరిక్షంలో వ్యవసాయం చేశారట. అలాగే భారరహిత స్థితిలో శారీరక ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం ఉంటుంది అనే దాని మీద పరిశీలన చేశారు. అంతరిక్ష తోటపని ప్రయోగాల్లో మమేకమయ్యారు. అడ్వాన్స్డ్ ప్లాంట్ హ్యాబిటేట్లో రెడ్ రొమైన్ లెట్యూస్ సాగు మీద కూడా ప్రయోగాలు చేశారు. తేమలో వైరుధ్యాలతో మొక్కలు, నీటి వ్యవస్థలోని సూక్ష్మజీవులపై పడే ప్రభావాన్ని కూడా పరిశీలించారు. స్టెమ్ సెల్స్ సాంకేతికపైన పరిశోధనలు చేశారంట. క్యాన్సర్లకు పరిష్కారాలు చూపే మార్గాలపైన కూడా సునీత బృందం పరిశోధనలు చేసింది. ఐఎస్ఎస్లో సూక్ష్మజీవులు వృద్ధి చెందుతాయా లేదా అనే దాని మీద కూడా పరిశోధన చేశారు. నైసర్ ఎక్స్రే టెలిస్కోప్కు కాంతి ఫిల్టర్లను అమర్చారు. అంతరిక్ష కేంద్ర డాకింగ్ అడాప్టర్కు ఉన్నటువంటి రిఫ్లెక్టర్ను మార్చారు వాళ్ళు. మొత్తం ఈ విధంగా 900 గంటల పాటు 150 ప్రయోగాలు పరిశోధనలు చేసినట్టు నాసా వెల్లడించింది. సునీత బృందం చేసిన ప్రయోగాలతో మానవాళికి చాలా ప్రయోజనాలున్నాయి అన్నది నాసా చెబుతున్నమాట. సునీత విలియమ్స్ ఇప్పుడు చేసిన ఐఎస్ఎస్ యాత్ర మూడోది. గతంలో కూడా 2 సార్లు అంతరిక్ష యాత్రలు చేశారు. ఈ 3 సార్లు కలిపి 9 సార్లు స్పేస్ వాక్ చేశారు. అది మొత్తం టైం క్యాలిక్యులేట్ చేస్తే 62 గంటల 6 నిమిషాల పాటు ఉందట. ఇంత సుదీర్ఘ సమయం స్పేస్ వాక్లో పాల్గొన్న ఒక మహిళా వ్యోమగామిగా సునీత విలియమ్స్ రికార్డు సృష్టించారు అని నాసా వెల్లడించింది.
అలాగే అక్కడున్నప్పుడే అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో కూడా సునీత విలియమ్స్ పాల్గొన్నారు. ఇది ఎలా సాధ్యము అంటే హ్యూస్టన్లోని నాసా మిషన్ కంట్రోల్ కేంద్రం ఎన్క్రిప్టెడ్ బ్యాలెట్ని సునీత విలియమ్స్ పంపించింది. అందులో ఓటు నమోదు చేసి తిరిగి ఉపగ్రహం ద్వారా తన బ్యాలెట్ని కిందికి పంపించారు సునీత. అలాగే సునీత విలియమ్స్ ఆమె బృందం ఐఎస్ఎస్లో ఉండడం వల్ల వాళ్ళకి ఏమైనా అదనపు జీతభత్యాలు ఏమైనా ఇస్తారా అని కూడా కొంతమందికి అనుమానం రావచ్చు. అలాంటిదేమీ ఉండదట. వాళ్ళు చెప్పిన షెడ్యూల్ ప్రకారం తిరిగి వస్తే యథాతథంగా కింద భూమి మీద ఉన్నప్పుడు ఎక్కడికైనా టూర్లకు వెళితే ఎలా ఇస్తారో అదే రకమైన భత్యాలు జీతాలు ఉంటాయట. కాకపోతే వీళ్ళు ఎక్కువ కాలం అక్కడ ఉండిపోవాల్సి వచ్చింది. అది కూడా అనూహ్యంగా జరిగిన కారణాల వల్ల రోజుకు $4 ఎక్కువ ఇస్తారట, అంతే. అంతకంటే ఎక్కువేమీ ఉండదు అన్నది నాసాకు సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు వాళ్ళ టీం చెబుతున్నమాట. అంతరిక్ష యాత్రలో పాల్గొని ఇంత ధైర్యాన్ని ప్రదర్శించిన సునీత విలియమ్స్కు మన భారతదేశంతో ఉన్న సంబంధం ఏంటి అని కూడా చాలామందికి డౌట్ రావచ్చు. సునీత విలియమ్స్ తండ్రి భారతీయుడు, గుజరాత్కు సంబంధించినటువంటి వ్యక్తి. కొన్ని దశాబ్దాల కిందటనే ఆయన అమెరికా వెళ్ళారు. దీపక్ పాండ్యా ఆయన పేరు. ఉర్సులైన్ బోనీని ఆయన పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకు 1965 సెప్టెంబర్ 19వ తేదీన ఒహాయోలో సునీత జన్మించారు. పాండ్యా దంపతులకు మొత్తం ముగ్గురు సంతానం అయితే అందులో చిన్న కుమార్తె సునీత విలియమ్స్. తన తండ్రి స్వస్థలం గుజరాత్ కావడంతో ఆమె గతంలో చాలాసార్లు గుజరాత్కు వచ్చారు. రెండుసార్లు ఐఎస్ఎస్ యాత్ర చేసిన తర్వాత కూడా తిరిగి వచ్చి అక్కడ పరిస్థితులను, తన సంతోషాన్ని, ప్రయాణం సాగిన విధానాన్ని బంధువులతో పంచుకున్నారు. ఇప్పుడు కూడా మూడోసారి యాత్ర తర్వాత రిహాబిలిటేషన్ సెంటర్లో ఆరోగ్యం కుదుటపడిన తర్వాత తిరిగి గుజరాత్కు వస్తారు, తమతో గడపబోతున్నారు అని చెప్పి సునీత విలియమ్స్ బంధువులు చెబుతున్నారు.